Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. liquor case లో అరెస్ట్ అయిన కవితకు బెయిల్. ఈ బెయిల్ కోసం kcr కుటుంబం ఎంతో కాలంగా ఎదురు చూస్తుంది. గులాబీ శ్రేణులు కూడా తమ ఎమ్మెల్సీకి ఎప్పుడు బెయిల్ వస్తుందా అని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాయి. కవిత తరపు న్యాయవాదులు బెయిల్ కోసం చేస్తున్న ప్రయత్నాలు అంతా ఇంత కాదు. ఏదో ఒక రూపంలో బెయిల్ కోసం వాళ్ళు న్యాయస్థానంలో పోరాటం కొనసాగిస్తున్నారు. అయితే కవితక్క అనూహ్యమైన నిర్ణయం తీసుకుంది. నాకు మీ బెయిల్ వద్దంటూ బెయిల్ పిటిషన్ను తిరస్కరించింది. ఎస్, మీరు వింటున్నది నిజమే. కవితక్క స్వయంగా తమ న్యాయవాదులతో బెయిల్ పిటిషన్ను ఉపసంహరించుకున్నారు. ఈ బెయిల్ వచ్చే అవకాశం లేదని అనుకున్నారా లేక ఇతరత్ర కారణాలు ఉన్నాయో తెలియదు కానీ రౌజ్ అవెన్యూ కోర్టులో డిఫాల్ట్గా వచ్చే బెయిల్ పిటిషన్ను కవిత తరపు న్యాయవాదులు ఉపసంహరించుకున్నారు. ఇప్పుడు ఇది న్యాయవర్గాల్లోనూ రాజకీయ వర్గాల్లోనూ ఆసక్తికరమైన అంశంగా మారింది. మామూలుగానైతే ఈ కేసులో డిఫాల్ట్ బెయిల్ కోసం అవకాశాలున్నాయి. కవిత డిఫాల్ట్ బెయిల్ కోసం సబ్మిట్ కూడా చేసుకున్నారు, పిటిషన్ కూడా వేసుకున్నారు. cbi ఛార్జ్ షీట్లో అనేక లోపాలున్న కారణంగా డిఫాల్టర్గా వచ్చే బెయిల్ తనకు మంజూరు చేయాలంటూ కవితక్క తరపు న్యాయవాదులు రౌజ్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కానీ న్యాయవాదులు ఎవరు కోర్టులో విచారణకు హాజరు కావట్లేదు. ప్రతిసారి వాయిదా కోరుతున్నారు. దీంతో రౌజ్ అవెన్యూ కోర్టుకు చీటెత్తింది. అసలు ఎంతకాలం ఇలా సాగదీస్తారు, అసలు ఈ పిటిషన్ ఉంటుందా, ఉపసంహరించుకుంటారా అంటూ ఘాటు ఘాటు వార్నింగ్ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే కవితక్క ఆమె తరపు న్యాయవాదులు రౌజ్ అవెన్యూ కోర్టులో డిఫాల్ట్ బెయిల్ కోసం వేసిన పిటిషన్ను ఉపసంహరించుకుంటున్నట్లు విన్నవించుకున్నారు, విరమించుకున్నారు కూడా. అయితే కవితక్క ఇలా ఎందుకు చేసింది, దీని వెనుక ఉన్న మతలబు ఏంటి అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కవితక్క కానీ కవితక్క తరపు న్యాయవాదులు కానీ అసలు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు, డిఫాల్ట్గా వచ్చే బెయిల్ పిటిషన్ ఎందుకు ఉపసంహరించుకున్నారు అంటే ఇక్కడ ఒక కిటుకు ఉంది. డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ ఎప్పుడు వస్తుందంటే cbi వేసిన ఛార్జ్ షీట్లో లోపాలుంటే, ఆ ఛార్జ్ షీట్లో ఏమైనా అవకతవకలుంటే, ఏమైనా సమస్యలుంటే కోర్టు డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను మంజూరు చేస్తుంది. కానీ రౌజ్ అవెన్యూ కోర్టు cbi ఛార్జ్షీట్ను విచారణ కోసం పరిగణలోకి తీసుకుంది. అంటే ఆ ఛార్జ్షీట్లో ఎలాంటి లోపాలు లేవని కోర్టు ధృవీకరించినట్లే. ఇలాంటి పరిస్థితుల్లో వాదనలు కొనసాగిస్తే అసలు న్యాయస్థానమే అంగీకరించిన ఆ ఛార్జ్షీట్ను మీరెందుకు వ్యతిరేకిస్తారు, అసలు ఎలా ప్రశ్నిస్తారంటూ కోర్టు ఎదురుగా ప్రశ్నించే అవకాశం ఉందని అర్థం చేసుకున్న కవిత తరపు న్యాయవాదులు ఇక్కడ ఈ పిటిషన్ను ఉపసంహరించుకోవడమే బెటర్ అని నిర్ణయానికి వచ్చారు. ఇందులో భాగంగానే నాకు మీ బెయిల్ వద్దంటూ కవితక్క ఆ పిటిషన్ను ఉపసంహరించుకున్నారు. కవితక్క బెయిల్ కోసం ఇప్పటికే brs అనేక పోరాటాలు చేస్తుంది. ఉన్నత న్యాయస్థానంలో కేసు నడుస్తుంది. ఇలాంటి పరిస్థితిలో డిఫాల్ట్ బెయిల్ కోసం కూడా పోరాడితే ఇది అసలు బెయిల్పై ప్రభావం చూపొచ్చని కూడా న్యాయవాదులు భావించినట్టున్నారు. ఇదే విషయం కవితకు చెప్పారు. కవిత తరపు న్యాయవాదులు brs కూడా ఈ విషయాన్ని వెల్లడించారు. సర్వసమ్మతితోనే కవితక్క తరపున డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను ఉపసంహరించుకున్నారు. అయితే ఇప్పట్లో కవితక్కకు బెయిల్ వస్తుందా రాదా అంటే పరిస్థితులను బట్టి చూస్తే కవితక్క ఇంకా చాలా కాలం పాటు జైల్లో మగ్గాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఢిల్లీ liquor case లో cbi కానీ ed కానీ ఈ కేసుల్లో లిక్కర్ స్కామ్ కావచ్చు, మనీ లాండరింగ్ కావచ్చు, ఈ కేసుల్లో చాలా సమర్థవంతంగా ఛార్జ్షీట్లు దాఖలు చేస్తుంది. ఈ నేపథ్యంలో kejriwal కూడా అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇలాంటి పరిస్థితిలో ఇప్పట్లో కవితక్కకు బెయిల్ వచ్చే అవకాశాలు లేవని సమాచారం అందుతోంది.